ప్రపంచంలో ఎంతో గొప్ప చరిత్ర కలిగిన ఖండం ఆసియా. మన భారతదేశం కూడా ఆసియా ఖండంలో భాగం. ఈ ఆసియా ఖండంలో కొన్ని రాజ్యాలు ఊహించని శక్తితో, విస్తృతమైన భూభాగాలతో ఉండేవి. కానీ ఇవన్నీ కాలచక్రంలో అదృశ్యమయ్యాయి. ఈ వీడియోలో మనం చరిత్రలో కలిసిపోయిన 7 ఆసియా రాజ్యాల గురించి తెలుసుకోబోతున్నాం. వీటి గురించి తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అది కూడా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితేనే. Please subscribe to History Hub Telugu. మొదటిది గాంధార రాజ్యం. ప్రస్తుత వాయువ్య పాకిస్తాన్లో ఉన్న చారిత్రక ప్రాంతం పెషావర్ లోయకు అనుగుణంగా ఉంటుంది మరియు కాబూల్ మరియు స్వాత్ నదుల దిగువ లోయన వరకు విస్తరణలను కలిగి ఉంటుంది. పురాతన కాలంలో గాంధార వాణిజ్య కూడలిగా ఉండేది. అలాగే భారతదేశం, మధ్య ఆసియా మరియు మధ్య ప్రాచ్యం మధ్య సాంస్కృతిక సమావేశ స్థలం. ఈ ప్రాంతం క్రీస్తుపూర్వం 6 మరియు 5వ శతాబ్దాలలో అకేమేనియన్ పర్షియాకు లోబడి ఉంది. అలాగే క్రీస్తుపూర్వం 4వ శతాబ్దంలో అలెగ్జాండర్ the great చేత జయించబడింది. ఆ తర్వాత దీనిని భారతదేశంలోని మౌర్య రాజవంశం పరిపాలించింది. వీరి ఆధ్వర్యంలో ఇది ఆఫ్ఘనిస్తాన్ మరియు మధ్య ఆసియాకు బౌద్ధ మతం వ్యాప్తికి కేంద్రంగా మారింది. 11వ శతాబ్దంలో గజ్నాకు చెందిన మహమ్మద్ దీనిని జయించిన తర్వాత ఈ ప్రాంతం వివిధ ముస్లిం రాజవంశాల ఆధీనంలో ఉండేది. క్రీస్తుపూర్వం 1వ శతాబ్దం నుండి 7వ శతాబ్దం వరకు గాంధార భారతీయ, బౌద్ధ మరియు గ్రీకో రోమన్ ప్రభావాల మిశ్రమంగా ఉన్న ఒక విలక్షణమైన కళాశైలికి నిలయంగా ఉంది. రెండవది దిల్మున్ రాజ్యం. ఈ దిల్మున్ కింగ్డమ్ ప్రస్తుత బహ్రెయిన్ మరియు సౌదీ అరేబియా తీర ప్రాంతం, అలాగే కువైట్ భాగాల్లో ఉండేది. పర్షియన్ గల్ఫ్లో ఒక ముఖ్యమైన వ్యాపార కేంద్రంగా ఉండేది. ఇది సుమేరియన్ నాగరికత కాలంలో ప్రముఖంగా గుర్తింపు పొందింది. ఇది ఒక పురాతన స్వతంత్ర రాజ్యం. ఇది పర్షియన్ గల్ఫ్లోని బహ్రెయిన్ ద్వీపంలో కేంద్రీకృతమై అభివృద్ధి చెందింది. దిల్మున్ క్రీస్తుపూర్వం 4వ సహస్రాబ్ది చివరి నాటి సుమేరియన్ ఆర్థిక గ్రంథాలలో వాణిజ్య కేంద్రంగా ప్రస్తావించబడింది. ఇది సుమేరియన్ మరియు సింధ్ లోయ మధ్య వస్తువులకు ట్రాన్స్షిప్మెంట్ పాయింట్గా ఉన్నప్పుడు వ్యవసాయ ఉత్పత్తులకు బదులుగా రాగి మరియు రాతి పూసలు, విలువైన రాళ్ళు, ముత్యాలు, ఖర్జూరాలు మరియు కూరగాయల వంటి అనేక ఇతర వస్తువులను సుమేర్ మరియు బాబిలోనియాకు రవాణా చేశారు. ఇది భారతదేశం, మెసొపొటేమియా మరియు ఇతర దేశాల మధ్య సుగంధ ద్రవ్యాలు, అర్ధధాతువులు మరియు ముత్యాలు లాంటి వస్తువుల కోసం ట్రేడ్ చేసేది. సుమేరియన్ గ్రంథాల్లో దిల్మున్ గురించి చెప్పబడి ఉంది. శుద్ధమైన భూమి, అలాగే దేవతలు నివసించే స్థలం అని భావించేవారు. దిల్మున్ను ఒక ప్యారడైజ్ లాంటి ప్రదేశంగా చెప్పవచ్చు.
వ్యాపార మార్గాలు మారడం, పర్షియన్ గల్ఫ్లో కొత్త శక్తుల ఆవిర్భావం వలన దిల్మున్ మాయమైపోయింది. తర్వాత ఈ ప్రాంతాన్ని అసీరియన్ మరియు బాబిలోనియన్ సామ్రాజ్యాలు ఆక్రమించాయి. మూడవది ఫునాన్ రాజ్యం. చైనీస్ చరిత్రకారుల సాక్ష్యాల ఆధారంగా ఫునాన్ రాజకీయ వ్యవస్థ 1వ శతాబ్దం ఆగ్నేయాసియా ప్రాంతంలో లేదా మేకాంగ్ డెల్టాగా పిలువబడే ప్రాంతంలో స్థాపించబడిందని నమ్ముతారు. పురావస్తు పరిశోధనల ప్రకారం ఈ ప్రాంతంలో విస్తృతమైన మానవ నివాసం 4వ శతాబ్దం నాటికే ఉండి ఉండవచ్చునని తెలిపింది. ఫునాన్ అనేది ఖైమర్ సామ్రాజ్యానికి ముందు కాలం నాటిదిగా పరిగణించబడుతుంది. ఆ కాలం నాటి స్థానిక మూలాల గ్రంథాలలో ఫునాన్ అనే పేరు కనిపించదు. ఫునాన్ ప్రజలు వారి రాజకీయాలకు ఏ పేరు పెట్టాలో తెలియదు. 3వ శతాబ్దం ప్రారంభంలో రాజు ఫ్యాన్ షిఫ్ మ్యాన్ పరిపాలనలో ఫునాన్ రాజ్యం దాని శిఖరాగ్రానికి చేరుకుంది. ప్రస్తుతం ఉన్న కంబోడియా, వియత్నాం, లావోస్, మయన్మార్ మరియు మలేషియాలో కొంత భాగాన్ని ఆక్రమించింది. రాజ్యం పేరులాగే ప్రజల జాతి, భాష, స్వభావం నిపుణులలో చాలా చర్చనీయాంశంగా ఉండేది. ఫునాన్లో గోడలతో కూడిన గ్రామాలు, రాజభవనాలు, నివాసాలు కలిగి ఉన్నట్లు వర్ణించవచ్చు. వారు వ్యవసాయానికి తమను తాము అంకితం చేసుకున్నారట. వారి ఆభరణాలు మరియు ఉలి చెక్కడానికి ఎక్కువగా ఇష్టపడేవారు. ఫునాన్లు ఎక్కువగా తినే పాత్రల్లో చాలా వరకు వెండి మరియు బంగారం ఉండేవట. ఫునాన్ ప్రజలు బలమైన వాణిజ్య వ్యవస్థను మరియు వాణిజ్య గుత్తాధిపత్యాన్ని స్థాపించారు. ఇది ఈ ప్రాంతంలోని సామ్రాజ్యాలకు ఒక నమూనాగా మారింది. ఫునాన్ వ్యవసాయం కంటే సముద్ర వాణిజ్యంపై ఆధారపడటంతో పతనం ప్రారంభమైంది. 6వ శతాబ్దంలో ఖైమర్ రాజకీయాలతో ఫునాన్ను ఆక్రమించి విలీనం చేసుకుంది. నాలుగవది ఉరార్టు రాజ్యం. ఉరార్టు నాగరికత అద్భుతమైనది, కానీ అశాశ్వతమైనది. ఉరార్టు లేదా ఔరార్టు అనేది క్రీస్తుపూర్వం 9వ శతాబ్దంలో ఏర్పడిన రాజ్యం. ఈ ప్రాంతం ఇప్పుడు సేవాన్ సరస్సు చుట్టూ ఆర్మేనియా మరియు వాయువ్య ఇరాన్లో ఉన్న ఊర్మియా సరస్సు చుట్టూ, అలాగే ఉత్తర సిరియా మరియు ఇరాక్ లేదా దక్షిణ జార్జియా మధ్య విభజించబడిన భూభాగంపై విస్తరించి ఉంది. ఈ రాజ్యం అసీరియన్ ప్రభావంతో గుర్తించబడి ఉంది, కానీ దాని స్వంత బలమైన లక్షణాలను కూడా అభివృద్ధి చేసుకుంది. ముఖ్యంగా పరిపాలనా కేంద్రాలుగా పనిచేసే విస్తారమైన కోటల నిర్మాణంలో లేదా అద్భుతమైన నాణ్యత కలిగిన కాంస్య లోహ శాస్త్రం అభివృద్ధిలో దీనిని చూడవచ్చు. ఉరార్టు ప్రజలు లోహ వస్తువులు మరియు నీటిపారుదల కాలువలు, అలాగే ముఖ్యంగా బలమైన భవనాలు, కోటలు మరియు నగరాల నిర్మాణంలో ప్రత్యేక సామర్థ్యాన్ని కలిగి ఉండేది. ఐదవది అనురాధపురం రాజ్యం. శ్రీలంక పేరు వినగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది తమిళులు. అయితే శ్రీలంకలో తొలి రాజ్యం స్థాపించింది మాత్రం తెలుగువారే.
అక్కడి ఆఖరి రాజ్యం కూడా తెలుగువారిదే. శ్రీలంకలో తొలి రాజ్యాన్ని స్థాపించిన వారు విజయుడు, క్రీస్తు పూర్వం 5వ శతాబ్దికి చెందినవారు. అతడు నిర్మించిందే ఈ అనురాధాపుర. శ్రీలంక ప్రాచీన రాజధాని నగరం అది. ఆ విజయుడు కళింగానికి అంటే నేటి శ్రీకాకుళం జిల్లాకు చెందిన సింగాపురం వాసుడని మన పరిశోధకులు తెలియజేస్తున్నారు. ఈ ఊరు పేరు మీదే సింహల జాతి పేరు కూడా ఏర్పడిందని అంటారు. ఇప్పుడు దేశంలో కళింగ అనగానే ఒరిస్సా అంటారు. కానీ ఒకప్పుడు కళింగ అంటే మాత్రం కళింగ, అలాగే ఉత్తర కళింగము, మధ్య కళింగము. ఉత్తర కళింగమే నేటి ఒరిస్సా. గంజాం నుంచి గోదావరి వరకు ఉన్న ప్రాంతం అంతా మిగతా 2 భాగాలు. తొలి మలి రాజ్యాల్లోనే కాదు, శ్రీలంకలోని మూలవాసుల్లోనూ తెలుగు వాళ్ళుండడం విశేషం. అనురాధపుర, సీగిరియు, అలాగే డంబుల్లా లాంటి టూరిస్ట్ ప్రదేశాల్లో పాముల్ని మరియు కోతుల్ని ఆడిస్తూ కొందరు కనిపిస్తారు. ఆడవాళ్ళు చేయి చూసి జోషం చెబుతూ ఉంటారు. వీళ్ళందరి మాతృభాష తెలుగే. 10,000 మంది దాకా వీరి జనాభా ఉంటుంది. అలాగే దీవరాగమ్మ, కుడాగమ, పూతల్లం, చీమలగస్త తదితర ప్రాంతాల్లో వీరి గ్రామాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. బ్రిటిష్ వారి హయాంలో తేయాకు కోటల్లో కూలి పనుల కోసం వెళ్లిన తెలుగు వాళ్ళు శ్రీలంకలో ఎక్కువే. నేడు వీరి జనాభా 8.5 లక్షల వరకు ఉంటుంది. నేడు రాజకీయంగా గిరికీసుకున్న 2 రాష్ట్రాల్లోనే కాదు, అనాదిగా వింధ్య దిగువ నుండి శ్రీలంక వరకు అనేక ప్రాంతాల్లో మన తెలుగు వాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళ తెలుగు మనలా ఉండకపోవచ్చు. రాకపోకలు లేని కారణంగా వాళ్ళ భాష 16వ శతాబ్ది దగ్గర లేదా 18వ శతాబ్ది దగ్గర ఆగిపోయి ఉండవచ్చు. కులవృత్తుల్లో ఉండడం వల్ల వాళ్ళు మనలా నాగరికులు కాకపోవచ్చు. కానీ దేశం ఏదైనా, రాష్ట్రం ఏదైనా, ప్రాంతం ఏదైనా, వృత్తి ఏమైనా తెలుగు మాతృభాషగా ఉన్న అందరం ఒకటే అనే విషయం గుర్తుంచుకుందాం. ఆరవది ఆక్సమ్ రాజ్యం. పురాతన ప్రపంచంలోని ఒక ప్రధాన సామ్రాజ్యం ఆక్సమ్ రాజ్యం. మొదటి శతాబ్దంలో ఇథియోపియాలో ఉద్భవించింది. ఈ సంపన్న ఆఫ్రికన్ నాగరికత శతాబ్దాలుగా అభివృద్ధి చెందింది. రాజధాని నగరం ఆక్సమ్ 20,000 మంది వరకు జనాభా కలిగిన మహానగరం. ఆక్సమ్ దాని విస్తృతమైన స్మారక చిహ్నాలు మరియు లిఖిత లిపికి, అలాగే క్రైస్తవ మతాన్ని ఉపసహారా ఆఫ్రికాలోని మిగతా ప్రాంతాలకు పరిచయం చేయడంలో కూడా ప్రసిద్ధి చెందింది. ఆక్సమ్ ఉత్తర ఇథియోపియాలోని ఎత్తైన ప్రాంతాల్లో ప్రస్తుత ఎరిట్రియాకు సమీపంలోని టిగ్రే అనే ప్రాంతంలో ఉంది. రాతియుగం నుండి మానవులు ఈ ప్రాంతంలో మరియు దిగువన ఉన్న లోయలలో నివసించారు. అలాగే వ్యవసాయ సమాజాలు కనీసం ఒక సహస్రాబ్ది పాటు అక్కడ ఉన్నాయి. కానీ ఆక్సియం రాజ్యం యొక్క మూలాలు మర్మమైనవి.
వీరు వాణిజ్య అవకాశాలను పూర్తిగా వినియోగించుకున్నారు. బంగారం మరియు దంతాలు బహుశా వీరి అత్యంత విలువైన ఎగుమతి వస్తువులు కావచ్చు. కానీ వారు తాబేలు పెంకులు, ఖడ్గమృగం కొమ్ములు, సుగంధ ద్రవ్యాలు, మిర్రర్స్, అలాగే పచ్చలు, ఉప్పు, సజీవ జంతువులు, అలాగే బానిసలుగా ఉన్న వ్యక్తులను కూడా రవాణా చేసేవారట. దానికి బదులుగా వారు వస్త్రాలు, ఇనుము, ఉక్కు, ఆయుధాలు, గాజు సామాను, నగలు, సుగంధ ద్రవ్యాలు, అలాగే ఆలివ్ ఆయిల్ మరియు వైన్ను దిగుమతి చేసుకునేవారట. వారి వాణిజ్య భాగస్వాములలో ప్రపంచంలోని ప్రధాన రాష్ట్రాలు చాలా ఉన్నాయి. ఈజిప్ట్, దక్షిణ అరేబియా, మధ్య ప్రాంతం, భారతదేశం మరియు చైనా. బహుశా వారి ముఖ్యమైన వాణిజ్య భాగస్వాములు బైజంటైన్ రోమన్లు. అలాగే బంగారం మరియు వెండి అలాగే కాంస్యంతో కూడిన తన సొంత నాణాలను అన్ని రోమన్ సామ్రాజ్యం జారీ చేసిన ప్రామాణిక బరువు వర్గాలలో ముద్రించిన మొదటి ఆఫ్రికన్ దేశం ఆక్సమ్. 8వ శతాబ్దం చివరి నాటికి రాజ్యం యొక్క శక్తి పూర్తిగా క్షీణించింది. దాని క్షీణతకు ఒక కారణం సంచార బేజా ప్రజలు ఈ ప్రాంతంలోకి వలస వెళ్లడం. అరబ్ ముస్లింల అధిరోహణ వారికి ఒక గట్టి దెబ్బ అనే చెప్పవచ్చు. వారు 7వ శతాబ్దంలో ఈ ప్రాంతం యొక్క ఆధిపత్య శక్తిగా మారారు. ఆక్సమ్ నగరం 21వ శతాబ్దంలో కూడా జనావాసాలతో నిండి ఉండేది. పాత నగరం యొక్క అవశేషాలను 1980లో ఐక్యరాజ్య సమితి విద్యా, శాస్త్రీయ మరియు సాంస్కృతిక సంస్థ ప్రపంచ వారసత్వ ప్రదేశంగా నియమించింది. ఏడవది చంపా రాజ్యం. పురాతన చామ్ వాస్తుశిల్పులు మరియు చేతి వృత్తుల వారి కళాత్మకత ఎంతగా ఉండేదంటే వారి దేవాలయాలు మరియు రాతి శిల్పాలు నేడు ఆగ్నేయాసియాలో కనుగొనబడిన అత్యంత కదిలించే అవశేషాల్లో కొన్ని. మధ్య వియత్నాంలోని ఫ్యాన్ రంగ్ పట్టణానికి పశ్చిమాన 6 కిలోమీటర్ల దూరంలో హో క్లాంగ్ గరై అని పిలువబడే 3 మర్మమైన ఇటుక ఆలయ గోపురాలపైన ఒక చిన్న కొండ ఉంది. కాక్టితో నిండిన రాతి నేలపైకి ఎక్కి 13వ శతాబ్దపు పుణ్యక్షేత్రాలను చూడవచ్చు. చంపారాజ్యం యొక్క వారసత్వమే ఇది. ఇది 4 నుండి 13వ శతాబ్దాల వరకు దక్షిణ మధ్య వియత్నాంలో వృద్ధి చెందిన శక్తివంతమైన భారతీయ సంస్కృతి. భారతదేశం ఎంత శక్తివంతమైన దేశమో చెప్పడానికి ఇదే తార్కాణం. చంపారాజ్యం దాని అత్యున్నత దశలో చైనా, భారతదేశం, ఇండోనేషియా మరియు పర్షియా మధ్య సుగంధ ద్రవ్యాలు అలాగే వాణిజ్యాన్ని నియంత్రించింది. విశ్వనగరంగా ఉన్న ఈ సంస్కృతి భారతదేశం నుండి స్వీకరించబడిన హిందూ నమ్మకాలచే బాగా ప్రభావితమైంది. వారి అనేక మందిరాలు మహాశివుడిని గౌరవిస్తాయి. తరచుగా లింగాలను కూడా ఇక్కడ చూపబడుతూ ఉంటారు. అయితే వారి చెక్కడాలు అలాగే హిందూ దేవతలను కూడా వర్ణిస్తాయి.
హిందూ సిద్ధాంతాలు స్వదేశీ నమ్మకాలతో మిళితం చేయబడ్డాయి. అవి స్వర్గపు మేఘాలు మరియు సముద్రపు నురుగు నుండి జన్మించిన పోనగర్ అనే దేవత నుండి వచ్చారని వారి నమ్మకం. చంపారాజ్యం పురాతన చరిత్ర అయినప్పటికీ వారి స్పష్టంగా చెక్కబడిన రాతి దేవతలు, పవిత్ర జంతువులు, అలాగే నృత్యకారిణులు శతాబ్దాల క్రితం వారు ప్రేరేపించబడిన అదే విస్మయం మరియు ఆనందం యొక్క భావాలను ఇప్పటికీ రేకెత్తిస్తాయి. ఇవే మనం మర్చిపోయిన ఆసియా ఖండంలోని కొన్ని గొప్ప రాజ్యాలు. ఇవి ఇప్పుడు చరిత్ర పుటల్లో మాత్రమే మిగిలిపోయినప్పటికీ వాటి సంస్కృతి, కళ, శౌర్యం మనకు స్ఫూర్తిగా నిలుస్తాయి. ఒక్కొక్క రాజ్యం ఒక యుగాన్ని ప్రతిబింబిస్తుంది. ఒక్కొక్క రాజ్యం వెనుక ఎంతో గొప్ప గాథ దాగి ఉంది. ఇలాంటి మరిచిపోయిన చరిత్రలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you for your support.